ఓం శ్రీ మాత్రే నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 257వ నామం జాగరిణి. జాగరిణి అంటే జాగ్రత్త అవస్థ కలిగిన తల్లి అని అర్థం. స్థూల శరీరం జాగ్రత్త అవస్థలో ఉంటుంది. అటువంటి జీవుడికి ఆ అవస్థకి విశ్వుడు అనే వాడు ఉండి ఆ అవస్థని నడుపుతూ ఉంటాడు. అతను దాన్ని ఏమంటారంటే స్థూల శరీర యొక్క అభిమాని అంటారు. ఆ జీవుడే విశ్వుడు అంటారు. ఇప్పుడు జాగ్రత్త అవస్థ గల తల్లి జాగరణి అన్నారు. అన్ని శరీరాలు అమ్మవే కనుక అమ్మకి జాగ్రత్త అవస్థ ఉంది కనుక జాగరణి అన్నారు. ఈ జాగ్రత్త అంటే మెలకువ. మెలకువలో జీవుడు అన్ని పనులను చేసుకోగలుగుతాడు. చేయించే శక్తి ఎవరు అంటే అమ్మే. ప్రతి ఇంద్రియంలోనూ ఒక శక్తిని నిలిపి అమ్మ ఆ శక్తితో ఆ దైవాన్ని నిలిపి ఆ దైవంతో ఈ పనులన్నీ చేయిస్తోంది. అంటే ఇంద్రియాలన్నీ మనకు పనులు చేస్తున్నాయి అంటే ఆ ఇంద్రియాల్లో ఉన్న దైవాల వల్ల నడుస్తున్నాయి. ఆ దైవాలకు శక్తిని అమ్మ ఇస్తోంది గనక అమ్మ జాగ్రత్త అవస్థలో ఉండి శరీరాన్ని నడిపిస్తోంది గనక జాగరణి అన్నారు. జీవుడు మెలకువ జాగ్రత్త అవస్థ అంటారు. మరి మెలకువ అంటే ఇంకొక రకంగా జాగ్రత్త అవస్థ అంటే జాగ్రత్తలో జాగ్రత్త అంటే మెలకువలో అన్నీ తెలుస్తాయి మనకి, పనులు చేసుకోగలుగుతాము అనుకుంటాను. కానీ ఇదంతా కూడా ఒక మాయ. ఈ మాయను దాటి అసలైన జాగ్రత్తకు వెళ్తే అక్కడ ఉన్నటువంటి సత్యమైన ఆ తల్లి గోచరిస్తుంది. అదే నిజమైన జాగ్రత్త. ఆ జాగ్రత్తకు వెళ్ళాలంటే ఈ జాగ్రత్త అవస్థలో అమ్మ ఇచ్చిన ఇంద్రియాలన్నిటినీ అమ్మకే అంకితం చేసి అమ్మనే స్మరిస్తూ, అమ్మనే స్తోత్రం చేస్తూ, అమ్మ మాటల్ని వింటూ, అమ్మనే చూస్తూ ఈ విధంగా జీవుడు ఆ జాగ్రత్త అవస్థని సద్వినియోగం చేసుకుంటే ఆ అమ్మ దగ్గరికి వెళ్తాడు, అమ్మకి ప్రీతిపాత్రుడు అవుతాడు.
మరి అన్ని ఇంద్రియాలని ఇచ్చి తల్లి దయగా మనల్ని చూస్తుంటే ఇచ్చిన తల్లిని మర్చిపోయి ఇంద్రియాలని సద్వినియోగం చేసుకోకపోతే అధోగతే పడుతుంది. మరి ఈ వేదాంతమంతా ఎందుకు మనకి అనుకుంటారు. వేదాంతము అంటే మనల్ని ఉద్ధరించేదే వేదాంతం, మనల్ని పైకి తీసుకెళ్లేదే వేదాంతం. దాంట్లో ఉన్న జ్ఞానాన్ని తెలుసుకున్నవాడు అమ్మ దగ్గరికి చేరతాడు. మెలకువ వేదాంతం కష్టం, అది బ్రహ్మ విద్య అంటారు. అంటే ఏదైనా సరే దేని దగ్గరికైనా వెళ్ళినప్పుడు అదొక బ్రహ్మ విద్య అంటారు. అంటే బ్రహ్మ విద్య కష్టము అని అక్కడ అర్థమవుతుంది. కానీ ఎంత కష్టమైనా ఇష్టపడి దానికోసం సాధన చేస్తే ఎంతో ప్రియమైనది లభిస్తుంది. ప్రియమైన ఆనందం, కావాలనుకున్న పరమానందం లభిస్తుంది. దానికి వెల కట్టలేరు. ఏదైనా ఇష్టపడి చేస్తే కష్టం ఉండదు. ఇష్టం లేకుండా చేస్తే అతి చిన్నదైనా కష్టంగానే ఉంటుంది. ఈ అమ్మని తెలుసుకోవాలి అంటే, జ్ఞానం పొందాలి అంటే శ్రద్ధ భక్తి ఉండి మనం భగవంతుణ్ణి కోరుకుంటే అది ఏమీ కష్టం కాదు. ఆ శ్రద్ధ భక్తి ఉన్నప్పుడు ఇష్టం ఉంటే చాలు, ఏది కష్టం కాదు. అనుకున్నది సాధించగలుగుతాడు, చెయ్యగలుగుతాడు. కావాలి అని ఉంటే చాలు మనసుకి ఆ ఏకాగ్రత మరి వస్తుంది, లక్ష్యాన్ని చేరతాడు. మరి ఆ శ్రద్ధ లేకపోతే లక్ష్యం దాకా చేరలేడు. సగం వరకు శ్రద్ధ ఉండి ఆ తర్వాత వదిలేస్తే కైలాసం దాకా వెళ్ళి కూడా ఆ భగవంతుణ్ణి చూడకుండా తిరిగి వచ్చేటువంటి వాళ్ళు కూడా, తిరిగి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని అక్కడ దాకా వెళ్ళి తిరిగి రావటం అనేది అజ్ఞానం. కనుక తిరిగి రానటువంటి స్థితికి మనం వెళ్ళాలి. తిరిగి రాని మార్గంలో పయనించాలి, చివరి వరకు లక్ష్యాన్ని చేరాలి. ఆ లక్ష్యాన్ని చేర్చేటువంటి తల్లి కూడా జాగరణీనే. ఎన్ని అందాలు చూస్తున్నామో మరి అవన్నీ కూడా అందాలు అన్నీ జాగ్రత్తలో మనం చూస్తూ ఉన్నాం అనుకుంటున్నాం. ఆ జాగ్రత్తలో ఎన్నో విశేషాలు ఉన్నాయి, ఎన్నో అందాలు ఉన్నాయి. అవన్నీ కూడా మనము జ్ఞాన దృష్టితో చూస్తే ఆ అందమంతా సుందరమంతా అమ్మ స్వరూపమే, అమ్మ శక్తే, అమ్మ చైతన్యమే. అమ్మ అక్కడ ఉండబట్టే మనకి ఇంత కళ్ళకు ఆనందాన్ని, మనసుకు ఆనందాన్ని ఇస్తోంది అని తెలుసుకోగలుగుతాడు.
అటువంటి తల్లి మనకి జాగరణి అయింది. అటువంటి జాగరణి మాతకు నమస్కారం చేసుకుంటూ, అమ్మా మమ్మల్ని అసలైన జాగ్రత్తలో ఉంచి ఆ జాగ్రత్తలో జ్ఞాన మార్గంలో నడిపించి మమ్మల్ని అనుగ్రహించి దరి చేర్చుకో తల్లి అని వేడుకుంటూ మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.